భర్తలని హనీమూన్కి తీసుకుపోయి చంపిపించుడు ఏంది?
ఈ యూట్యూబ్లో చూస్తురా మరి వింత విచిత్రమైనటువంటి మర్డర్లు మళ్ళీ ఇలా తెలివేట్లు వస్తుంది. ఎవరు చూడు యూట్యూబ్లో వాడేమో మొన్ననేమో పెళ్ళాన్ని కుక్కర్లు ఉడకబెట్టిండు. ఇవాళ చూస్తేనేమో పెళ్ళి అయినాక హనీమూన్ తీసుకుపోయి భర్తను చంపేపించిండు. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుందంటే అసలు సమాజం ఎక్కడ పోతుందో ఏమో అర్థమవుతలేదు. అసలు మనుషులకు భయం ఉందా లేదా అని అర్థమవుతుంది. నీకు తల్లి నీకు లగ్గం చేసుకోవాలంటే వాడు లవ్ చేసిన చేసుకోవచ్చుగా. పాపం వాడు అమాయకుడు పెళ్లి చేసుకుని వాడిని బలి చేసినావు కదా, వాడిని బలి చేస్తే నీకు ఏమొచ్చింది నీకు? చట్టము కంపల్సరీ వాళ్ళు చట్టం పని చట్టం చేసుకుంటూ పోతే మేము అందరు కళ్ళు మోసుకున్నారు, నేను చేసిందని అర్థం అంటే ప్రభుత్వాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కూడా. అది ఇట్లాంటివి చేసే మహిళలని ఇలాంటి యువత చూసుకొని స్ఫూర్తి చూసుకొని ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఇట్లాంటి దాన్ని నడి రోడ్డు మీద కంపల్సరీ ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
బరాబర్. కాకపోతే మహిళా సంఘాలు మహిళలకు ఏమైనా చిన్న జరిగినా బయటకు వచ్చి అల్లరి చేస్తారు. అలాంటిది ఇప్పుడు ఇలా ఈ సంఘటన మీద మహిళా సంఘాలు ఏమనట్లేదు, దాన్ని ఏమంటారు?
మహిళా సంఘాలు కంపల్సరీ అక్కడ మన రాష్ట్రం కాదు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విధానాలు ఏ విధంగా ఉందో తెలియదు. కాకపోతే ఏదేమైనప్పటికీ కూడా ఆమె అట్లా చేయడము, అమాయకమైనటువంటి పెళ్లి చేసుకున్నటువంటి హస్బెండ్ను చంపడం చాలా తప్పు కాబట్టి కంపల్సరీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి మహిళను కంపల్సరీ నడి రోడ్ల కవిలకు ఎన్కౌంటర్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏం చేసినా అండి ఇప్పుడు మహిళా సంఘాలు కూడా కంపల్సరీ ఇటువంటి చేసేటోళ్ళ మీద చర్యలు తీసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే మహిళా సంఘాలు అంటే అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఇలా మగ కానీ ఆడ కానీ ప్రతి ఒక్కరికి సమాన న్యాయం చేకూర్చే వారు మీరు కూడా దీనిపై స్పందించండి. ఇట్లాంటి జరగకుండా చూడండి. ఆడవాళ్ళ కూడా బుద్ధి చెప్పాలి. చట్టం దృష్ట్యా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా శిక్ష అందరికీ సరి సమానం ఉంటుంది, అది ఎవరైనా కూడా.
అదే ఏమిటంటే ఇప్పుడు మగవాళ్ళకు అనుకూలంగా ఏమైనా చట్టాలు రావాలని మీరు అనుకుంటున్నారా?
100కు 100% రావాలి. దిశ కేసులు వచ్చినటువంటి చట్టాలు వచ్చినాయి ఆడవాళ్ళ కోసం కాబట్టి మగవారి కోసం కూడా కంపల్సరీ గవర్నమెంట్ ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు, అది ఆడ కానీ మగ కానీ చిన్న కానీ పెద్ద కానీ ఏ కులం కానీ ఏ మతం కానీ ఎవరైనా కూడా అందరికీ సమాన న్యాయం ఉంటుంది కాబట్టి కంపల్సరీ అందరికీ కూడా చట్టాలు తీసుకురావాలి. ఇలాంటివి చేసేటువంటి మహిళలను ఇక ఊరికే వదిలిపెట్టద్దు. ఎందుకంటే ఇలా చూసుకుంటే మనం ఒక మాట చిన్న ఎగ్జాంపుల్ చెప్తే గిట్ట ఇలా భార్య నమ్మి ఇంటికాడ అన్న వంట చేసిందని చెప్పి అది తింటాం. ఆ తింటాం వాళ్ళ విషయం పెడితే ఏం చేస్తారండి?
ఎస్.
అట్లాంటి కంపల్సరీ ఇలాంటి దుర్మార్గమైన ఇంకొక మహిళ తప్పు చేయాలంటే భయపడాలి, గవర్నమెంట్ శిక్షించాలి. అట్లా అబ్బో మనం అట్లా చేస్తే మనం దాన్ని చంపిర్రా, మనం ఇట్లా చేయొద్దని చెప్పి ఇంటెన్షన్ కంపల్సరీ మహిళల్లో రావాలి. కాబట్టి కంపల్సరీ మహిళలు చేయబట్టి అనేకమైనటువంటి హత్యలు జరుగుతున్నాయండి. అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఆ భర్త డ్యూటీ కొంగనే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడము, ఇంట్లోకి రప్పించుకోవడం, ఇన్ని అనేకమైనటువంటి జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ ఒక కుటుంబాల జీవితాలు నాశనం చేసి మీ అమ్మ నాన్న అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అందరూ కూడా పరువులు తీయొద్దు. మీకు నచ్చగిట్ట నచ్చినంతో చేసుకొని వాళ్ళు పెళ్లి చేసుకోరు తప్ప. అదేవిధంగా అమ్మ నాన్న కూడా సూచిస్తున్నా, ఎవడు నచ్చితే వానికి ఇవ్వండి. వాడు ఏ కులం కానీ ఏ మతం కానీ ఏ డబ్బులు ఉన్నాడు కానీ లేనివాడు కానీ మన నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఓకే అన్న, ఈ సమాజంలో లేడీస్ నిజంగా మీరు, నేను ఒక మగానికి అడుగుతున్నా, మనకంటూ ఒక ప్రత్యేకమైన ఏదైనా సరే ఒకటి రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీరేమంటారు?
100కు 100% చట్టాలు తీసుకురావాలి ఎవరికైనా కూడా. ఇప్పుడు కొన్ని చట్టాలు ఉన్నాయి మన దగ్గర, మంచి మంచి చట్టాలు ఉన్నాయి. చట్టాలను కూడా, చట్టాలు అసలు నాటి రోజులలో చదువు ఎక్కువైనాక ఇవన్నీ హత్యలు ఎక్కువ అవుతున్నాయి. నాడు చదువుకోని రోజులనే మంచిగా ఉండే రాష్ట్రాలు కానీ అన్ని కానీ, అయ్యో మనం తప్పు అయితే మనం తీసుకుపోయి జైల్లో తొక్కుతారు, కొడతారు అని చెప్పేసి చిన్న చిన్న భయం ఉండే. ఇప్పుడు చట్టాలను తెలిసినాక అక్రమాలు కూడా మొత్తం ఈ అరాచకాలు కూడా ఎక్కువ అయిపోతున్నాయి.
ఆహా. ఓకే నాన్న, మీరేమంటారు దీని పరంగా?
ఇలాంటి దుర్మార్గమైనటువంటి జరిగినటువంటి కఠినాత్మకమైనటువంటి ప్రోత్సహించొద్దు. ఇలాంటి చేసే మహిళల్ని ఎన్కౌంటర్ చేయాలా. ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు చెడిపోతారు. యువత ఇటువంటి చూసి చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి యువత ఇట్లాంటి విషయాలకు దూరం ఉండాలి. మంచిగా ఫ్యామిలీతోని పెళ్లి చేసుకొని మంచిగా అమ్మ నాన్న భార్య పిల్లలతో మంచిగా హ్యాపీగా లీడ్ చేసు సంసారంలో మంచిగా కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసిమెలిసి ఉండుర్రి. అక్రమ సంబంధాలు పెట్టుకోకండి, జీవితాలు నాశనం చేసుకోకండి. ఇలాంటి మహిళల్ని మనము క్షమించొద్దు. కంపల్సరీ ప్రభుత్వాలు కూడా వీళ్ళని కఠినంగా వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే నాన్న.